భ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ శివగోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమాన్యనామధేయస్య మంచిప్ప సాయమ్మ నామధేయస్య గణేష్ నామధేయస్య శ్రావ్య నామధేయస్య జనార్దన్ నామధేయస్య గౌతమీ నామధేయస్య సాగర్ నామధేయస్య మౌనికా నామధేయస్య గంగాధర్ నామధేయస్య అపర్ణ నామధేయస్య కీర్తనా నామధేయస్య పల్లవీ నామధేయస్య ప్రణతి నామధేయస్య అక్షితా నామధేయస్య హన్వికా నామధేయస్య అదైత నామధేయస్య అన్ సన్వితా నామధేయస్య రియాంశ్ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుభో విద్యా రంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ సకలరంగేణ సర్వరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివ్యైనానాకంతే సంమితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా వామఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. భ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజు కీర్తిశేషులు మంచిప్ప గంగారెడ్డి గారి పదో వర్ధంతి సందర్భంగా annadanam జరుగుతుంది. annadanam జరిపించేవారు మంచిప్ప సాయమ్మ గారు, గణేష్ గారు, శ్రావ్య గారు, జనార్దన్ గారు, గౌతమి గారు, సాగర్ గారు, మౌనిక గారు, గంగాధర్ గారు, అపర్ణ గారు, కీర్తన గారు, పల్లవి గారు, ప్రణతి గారు, అక్షిత గారు, హన్విక గారు, అద్వైత గారు, అదైత గారు, సన్విత గారు, రియాన్ష్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటే ఉండాలని కోరుకుంటూ కీర్తిశేషులు మంచిప్ప గంగారెడ్డి గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.